హాయ్ అండి అందరికీ, welcome back to mini vlog. ఇది వచ్చేసి మండే ఈవినింగ్ వ్లాగ్ అండి. యాక్చువల్లీ నాకు టూ వీక్ వీక్స్ నుంచి హెల్త్ బాగాలేదు కదా, సో నేను లాంగ్ వీడియోస్ కూడా ఈ మధ్య పోస్ట్ చేయట్లేదు. దాదాపు సంక్రాంతి నుంచి కూడా నేను పోస్ట్ చేయట్లేదండి వీడియోస్. సో వీడియోస్ పోస్ట్ చేయకపోవడం వల్ల నా సబ్స్క్రైబర్స్ తగ్గిపోయినరు, అలాగే వచ్చేసి లైక్స్ తగ్గిపోయినాయి, అలాగే వచ్చేసి వాచ్ అవర్స్ కానీ మొత్తం కూడా వ్యూస్ కానీ అన్నీ తగ్గిపోయాయండి. నాకైతే అర్థం అవ్వట్లేదు. సంక్రాంతి అప్పటి నుంచి ఎందుకు పెట్టలేదంటే నాకు విలేజ్కి వెళ్ళానండి. మా ఊర్లో నెట్ రాదు, అమ్మ వాళ్ళ ఊర్లో విలేజ్ అనమాట. సో నెట్ రావాలంటే మిద్ది పైకి ఎక్కి చాలా ప్రాబ్లం అవుతుంది. నెట్ సరిగ్గా రాకపోవడం వల్ల నేను వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. తర్వాత అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చి రాగానే టూ డేస్కి బాగా ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి బాడీ ఇన్ఫెక్షన్ వచ్చి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువై చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశానండి. సో అందువల్ల నేనైతే లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. షార్ట్ వీడియోస్ కానీ ఈ టూ త్రీ డేస్ నుంచే పెడుతున్నాను. మేబీ అందువల్లనేమో వ్యూస్ అన్నీ తగ్గిపోయాయి, వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి. సో నేను నాకు తెలిసిన వాళ్ళని అడిగితే డైలీ ఒక వీడియో పెట్టాలి కంపల్సరీ, ఏమంటే స్టార్టింగ్లో ఉన్నావు, ఈ వరకు నీది మానిటైజేషన్ కూడా అవ్వలేదు, సో అలా కాకపోవడం వల్ల నువ్వు డైలీ పెడితేనే వ్యూస్ కానీ వాచ్ టైం కానీ పెరుగుతుంది అనేసి అన్నారు. నాకు ఏం ప్రాబ్లమో తెలియట్లేదు. దాదాపు టూ ఇయర్స్ అయిందండి నేను ఛానల్ ఓపెన్ చేసి. బట్ టూ ఇయర్స్ నుంచి నేను డైలీ పెడుతున్నానని అనట్లేదు. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఒక్కసారి పెట్టడం ఒక్కసారి పెట్టకపోవడం వల్ల కూడా నా ఛానల్ ఇంతవరకు మానిటైజేషన్ అవ్వలేదు. At least five hundred subscribers కూడా అవ్వలేదండి. సో ప్లీజ్ దయ ఉంచి మీరు సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ఒక సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. సో అందరినీ కూడా దయ ఉంచి అడుగుతున్నాను, నా ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకైతే చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా లాంగ్ వీడియో చేయాలనిపిస్తుంది, షార్ట్స్ కూడా చేయాలనిపిస్తుందండి. సో నాకు ఏం ప్రాబ్లమో తెలియట్లేదు. నాకు వీడియో తీయడం రావట్లేదు, లేదంటే ఎడిటింగ్ రావట్లేదు, అర్థం అవ్వట్లేదు అనమాట. సో లేకపోతే నేను సరిగ్గా వీడియోస్ అనేది తీయలేకపోతున్నానేమో, మేబీ నాది చాలా వరకు ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఏమంటే స్టార్టింగ్ కదండి, నాకైతే ఎడిటింగ్ కూడా రాదు. మా పాప నేర్పించింది ఎడిటింగ్ కూడా.
మా ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే, నీకు రాదు, ఏమీ లేదు, ఆ ఛానల్ మానిటైజేషన్ అయ్యేది లేదు, ఏమీ లేదు, వద్దు వదిలేసేయ్ అన్నారు. బట్ కానీ మనము రోజు చేయడం వల్ల ఏదో ఒక రోజు మన పని అనేది మనము ఖచ్చితంగా ఎండింగ్కి చేరుకుంటాం, ఖచ్చితంగా మనం సాధిస్తామన్నమాట. అదొక్కటి నేనైతే బాగా నమ్ముతానండి. సో అందుకే ఏదైనా ఒక పని చేశానంటే దాన్ని కంప్లీట్ చేసే వరకు కూడా నేను అసలు వదిలిపెట్టను. అది నాకు ఫస్ట్ నుంచి అలవాటు. అదా నేనా అన్నట్లు నేను పట్టుదలతో ఉంటానన్నమాట. ఏదైనా కానీ నాకు అది ఎందుకో చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. ఏదైనా ఒక పని అనుకున్నానంటే దాన్ని కంపల్సరీ నెరవేర్చి తీరుతానన్నమాట. అందుకే నా ఛానల్ని డ్రాప్ చేయమని చాలామంది చెప్పారనమాట. మా ఇంట్లో వాళ్ళేలేండి, పక్కన వాళ్ళు ఎవరు కాదు. పక్కన వాళ్ళు చూసినప్పుడు ఎడిటింగ్ బాగానే చేస్తున్నావు సరస్వతి, వచ్చి రాకపోయినా కానీ బాగానే పికప్ అయ్యావంటారు. నవ్వేడేస్ ఈ నేను వన్ మంత్ బాగా రెగ్యులర్గా పెడతాను, తర్వాత మానేస్తాను అనమాట. అలా అవ్వడం వల్లే నాది ఛానల్ అనేది ముందుకు వెళ్ళలేదు అనేసి నా ఫీలింగు. మేబీ మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ విషయానికి వస్తే టూ వీక్స్ అయిందండి హెడ్ బాత్ చేసి. ఈరోజైతే మండే కదా అనేసి హెడ్ బాత్ చేసి ఫ్రెష్గా ఇంకా క్యాప్సికమ్ వచ్చేసి టూ వీక్స్ అయిపోయింది తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. ఫ్రిడ్జ్లోనే ఉండిపోయాయి. క్యాప్సికమ్ మసాలా కర్రీ అంటే మా వారికి బాగా ఇష్టము, అందుకే తీసుకొచ్చారు. చిన్న చిన్న క్యాప్సికమ్, మంచి క్యాప్సికమ్ దొరికాయి అన్నమాట మార్కెట్లో. వస్తూ వస్తూ తీసుకొచ్చాము మార్కెట్కి వెళ్ళి. అప్పటి నుంచి నాకు ఫీవర్ అయ్యి అవి అక్కడే పడి ఉన్నాయి అన్నమాట ఫ్రిడ్జ్లోనే. సో ఓకే ఈరోజు చేసేసి చపాతీ చేద్దామనేసి నైట్ డిన్నర్లోకి అయితే చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ చేయలేదండి, నేను తెచ్చింది హాఫ్ కిలోని, దాంట్లో హాఫ్ మాత్రమే చేస్తున్నాను. ఆనియన్స్ కూడా చేస్తున్నాను, ఆనియన్ క్యాప్సికమ్ మసాలా కర్రీ. నీట్గా హెడ్ బాత్ చేసేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాను. నాకు చాలా ఫ్రెష్గా అనిపించింది, నాకు నాకే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. ఒక్కరోజు అంతా అట్లా ఉండి మనకు హెల్త్ బాగోలేక కొద్ది రోజులు అలానే ఉండిపోతే ఇంకా మనం నీరసంగా అయిపోతాం. మన బాడీ మీద మనం ఇంట్రెస్ట్ చూపించకపోతే మనకు ఏదో ఒక బ్యాడ్ ఫీలింగ్ అనేది మనసులో ఏర్పడుతుందండి. సో అందుకనేసి కొంచెం హెల్త్ కానీ మరీ బాగోలేకపోతే మీకేమి ఫ్రెష్ అప్ అని చెప్పను. కాకపోతే కానీ కొంచెం హెల్త్ బాగుందంటే మన మీద మనం కేర్ తీసుకుంటే మనకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మనకు మనకు కూడా సెల్ఫ్ కేర్ అనేది పెరుగుతుందన్నమాట. సో నాకు కొంచెం హెల్త్ బాగుంటే నాకు నేను కొంచెం కేరింగ్ అనేది తీసుకుంటానండి.
మనం ఎవరి కోసమో రెడీ అవ్వాలి చేయాలని కదండి, మన కోసం మనం కూడా కొంచెం టైం కేటాయించుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి కొద్దిగా యాక్టివ్గా ఉంటే మన బాడీ మీద మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే మన మీద మనకు ఎక్కువ నమ్మకం అనేది ఏర్పడుతుందన్నమాట. ఒకరేదో అంటారు, ఒకరేదో చేస్తారని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఒకరి కోసం ఏది చేయొద్దు, మన కోసం మనం చేయాలి అనేసి నేను నా థాట్ అనమాట. సో కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయింది. కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా చపాతీ ప్రిపేర్ చేద్దాం అనేసి పిండి ఆల్రెడీ మార్నింగ్ కలిపి పెట్టున్నానండి. చపాతీ చేస్తున్నాను. ఈ రోజుటికి ఈవినింగ్ బ్లాగ్ అయితే ఇదేనండి. సో దయవుంచి ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా వీడియో కానీ నచ్చినట్లయితే. Thank you అండి. ఈ రోజుటి వీడియో అయితే ఇదేనమాట. కొంచెం ప్లీజ్ ఈ ఈ మంత్ అన్న నాది మానిటైజేషన్ అయ్యేలాగా చూడండి ప్లీజ్. ఇదంతా మీ చేతుల్లోనే ఉంది. దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకైతే చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియో చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుందండి. దయవుంచి అందరూ ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.